అన్న, ప్రస్తుతం ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ?
ఇక్కడ ఖచ్చితంగా గెలుపు ఆల్రెడీ గోపీనాథ్ గారిది అయిపోయింది. ఈసారి ఆయన మరణానంతరం వాళ్ళ మిసెస్ సునీత గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు. ఇక్కడ జనరల్ పబ్లిక్ లో అందరి నోట్లో తనే ఉన్నది. అదే కాకుండా కాంగ్రెస్ పాలన వల్ల పబ్లిక్ అంతా విసుగు చెంది ఉన్నారు. ఎప్పుడు వాళ్ళకి అవకాశం వస్తే బీఆర్ఎస్ ని గెలిపించి వాళ్ళ వ్యతిరేకత చూపించాలని రెడీగా ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి జూబ్లీహిల్స్ ఓటర్స్.
కాంగ్రెస్ నుంచి గట్టి పోటీ ఉండబోతుందంటారా సునీత గారికి?
మాకు సంబంధించిన వరకు అయితే పెద్ద పోటీ ఉండకపోవచ్చు. ఏదున్నా కూడా ఖచ్చితంగా సునీత మేడం గారు గెలుస్తున్నారు. కాంగ్రెస్ నుంచి పెద్ద ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు తీసుకొచ్చిన ఒక హైడ్రా ఏదైతే ఉన్నదో ఆ హైడ్రానే వాళ్ళ పాలిట ఒక బ్రహ్మాస్త్రంలా మారుతున్నది, భస్మాసురాస్త్రంలా మారుతున్నది. వాళ్ళ తలపైన వాళ్ళే చేయబెట్టుకున్నట్టుగా అయిపోయింది. పబ్లిక్ అందరి వాళ్ళ ఎవరిని ముట్టుకున్నా కూడా ఎప్పుడు మా ఇల్లు కూల్స్తారన్న భయంతో బిక్కు బిక్కుమని బతుకుతున్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎప్పుడు బుద్ధి చెప్పాలని చూస్తున్నది పబ్లిక్ అంతా.
సో గోపీనాథ్ గారు ఉన్నప్పుడు పరిపాలన ఎట్లా ఉంటుంది ఇక్కడ జూబ్లీహిల్స్?
గోపీనాథ్ గారు చాలా సౌమ్యుడు. ఆయన ఎవరి దగ్గరికైనా సరే మహిళల పట్ల కానీ, మతాలకు కానీ, కులాలకు కానీ అతీతంగా అందరినీ హక్కులు చేర్చుకొని పార్టీ ప్రభుత్వం ఇచ్చే కానుకలు ప్రోగ్రామ్సే కాకుండా తన వంతు పర్సనల్ కూడా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో కానుకలు ఇచ్చి ఇలా ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయారు.